ఆషాఢ మాసంలో స్టార్ట్ అవుతుంది కదండి. 2024లో ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు అనేవి స్టార్ట్ అవుతాయి. అవే వారాహి నవరాత్రులు. మనకి ఏ రోజు నుంచి ఏ రోజు వరకు ఉన్నాయి, ఏ రోజు అమ్మవారిని ఏ నామంతో పూజిస్తూ ఎటువంటి నైవేద్యాలను మనం సమర్పించాలి, అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నైవేద్యం ఏమిటి, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. మీరు ఈ వీడియోని మొత్తం చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. సంవత్సరంలో మనకి వచ్చేటువంటి 4 ముఖ్య నవరాత్రుల్లో ఆషాఢ గుప్త వారాహి నవరాత్రులు కూడా అతి ముఖ్యమైనటువంటి నవరాత్రులు. ఈ ఆషాఢ నవరాత్రులలో మనం ముఖ్యంగా పూజించాల్సింది వారాహి దేవిని. ఈ అమ్మవారు మనకి లలిత అమ్మవారికి ముఖ్యమైన సైన్యాధ్యక్షురాలిగా ఉంటుంది. ఈవిడిని దండనాథ దేవత, రక్షణ దేవత అని, ప్రియాశక్తి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ తల్లి లలిత అమ్మవారికి ఎప్పుడూ కూడా ఎడమ వైపున ఉంటుంది. వారాహి అమ్మవారిని పూజించడం వల్ల మనకి 5 ముఖ్యమైనటువంటి అద్భుత ప్రయోజనాలు ఉంటాయండి. మొదటిది, ఘోరమైన కష్టాల్లో కూరుకుపోయిన వారికి, భూ సంబంధ వివాదాలలో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ కోర్టు గొడవలలో ఉన్నటువంటి వారికి అమ్మవారు చక్కని ఉపాయాన్ని సూచిస్తుంది. ఇంకా రెండవది శత్రునాశనం. ఈ తల్లిని ఆరాధిస్తే మనకి హాని చేయాలి అని అనుకున్న శత్రువులు ఆ తల్లి కాల్చి పారేస్తుందండి. అంతఃశత్రువు మరియు బయట శత్రువులు అన్నింటి నుంచి కూడా మనల్ని కాపాడుతుంది. ఇక మూడు, సత్యదేవత. అమ్మ పంటలకు పొలాలకు సంబంధించినటువంటి దేవత. అమ్మకు ఒక చేతిలో నాగలి, మరొక చేతిలో రోకలి ఉంటుంది. నాగలి పొలాలను దున్ని విత్తనాలు నాటడానికి, రోకలి వచ్చిన పంట ధాన్యం దంచి మనం తినడానికి. ఇంకా నాలుగవది చేతబడులు లేక సైకలాజికల్గా డిప్రెషన్స్, బ్లాక్ మ్యాజిక్ ఇలాంటి వాటికి ఎవరైనా ప్రయోగం చెంది ఉన్నటువంటి వారికి అమ్మను ఆరాధించడం వల్ల వాటి నుంచి తప్పక బయటపడతారండి. ఇక ఐదవది భయంకరమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నవారు తప్పక అమ్మవారిని ఆరాధించాలి. ఎటువంటి రోగానికైనా సరే అమ్మ పరిష్కారం చూపిస్తుంది. ఎందుకు అంటే వారాహి అమ్మవారి రథంలో ధన్వంతరి మరియు అశ్విని దేవతలు ఉంటారు. అందుకే వెంటనే మనకి పూర్ణ ఆరోగ్యం కలిగిస్తుందాం అండి వారాహి అమ్మవారు. ఆషాఢి నవరాత్రం ప్రతిరోజులు సప్తమాత్రిక దేవతలను, అష్టమాత్రిక దేవతలను పూజించడం, 8వ రోజు వారాహి దేవుని పూజించడం వల్ల సంపన్నమైన జీవితం అనేది లభిస్తుంది. శత్రువులను శీఘ్రంగా హతమార్చేటువంటి అమ్మవారు భక్తుల పాలిట కల్పతరువు. ఇలాంటి అమ్మవారిని మనం పూజించే తరుణం మళ్ళీ ఆసన్నం అయ్యింది. 2024వ సంవత్సరంలో మనకి వారాహి నవరాత్రులు, శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం శుక్లపక్షం 6 జూలై 2024 శనివారం నుంచి ప్రారంభమై మనకి 15 జూలై 2024 సోమవారం తోటి నవరాత్రులు అనేవి ముగుస్తాయండి.
నవరాత్రులలో మొదటి రోజు ఆషాఢ శుద్ధ పాడ్యమి తిథి ప్రారంభం 6 జూలై 2024 శనివారం అండి. తెల్లవారుజామున 3:57 నుంచి 6 జూలై 2024 శనివారం రాత్రి తెల్లవారుజామున 3:48 వరకు కూడా ఈ తిథి అనేది మనకి ఉంది. నవరాత్రుల్లో ఎవరికైతే కలశం అఖండ దీపం పెట్టుకునే ఆనవాయితీ ఉంటుందో వారు 6 జూలై 2024 శనివారం రోజు స్థాపించుకోవాలి. ఈ రోజున నవదుర్గల రూపంలో పూజించేవారు శైలపుత్రి రూపంలోను, అష్టమాత్రిక రూపంలోను పూజించేవారు ఇంద్రాణి రూపంలోను, వారాహిదేవి రూపాలలో పూజించేవారు ఉన్మత్ వారాహిగాను పూజించాలండి. ఈ రోజున అమ్మవారికి నైవేద్యం కింద పాల పాయసం లేక పొంగలిని నివేదించాల్సి ఉంటుంది. నవరాత్రులలో రెండవ రోజు ఆషాఢ శుద్ధ విదియ 6 జూలై 2024 శనివారం రాత్రి తెల్లవారుజామున 3:49 నుంచి 7 జూలై 2024 ఆదివారం తెల్లవారుజామున 4:17 వరకు కూడా ఈ తిథి అనేది ఉందండి. ఈ రోజున నవదుర్గల రూపం అయితే బ్రహ్మచారిణిగాను, అష్టమాత్రికలైతే బ్రాహ్మీదేవిగాను, వారాహి రూపం అయితే బృహద్వారాహి రూపంలోనూ అమ్మవారిని పూజించుకోవాలి. ఈ రోజున అమ్మవారికి కట్టె పొంగలి లేక పులిహారని నివేదన చేయాల్సి ఉంటుంది. నవరాత్రులలో మూడవ రోజు ఆషాఢ శుద్ధ తది అండి. తిథి ప్రారంభం 7 జూలై 2024 ఆదివారం రాత్రి తెల్లవారుజామున 4:18 నుంచి 8 జూలై 2024 సోమవారం రాత్రి తెల్లవారుజామున 5:15 వరకు తిథి ఉందండి. ఈ రోజు నవదుర్గా రూపంలో చంద్రఘంటగాను, అష్టమాత్రిక రూపమైతే వైష్ణవి దేవిగాను, వారాహి అమ్మవారి రూపం అయితే స్వప్న వారాహి రూపంలోనూ అమ్మవారిని పూజించాలి. మూడవ రోజు అమ్మవారికి నివేదించాల్సింది ఏంటంటే బెల్లంతో చేసినటువంటి పాయసము లేకపోతే కొబ్బరి అన్నం అండి. నవరాత్రుల్లో నాలుగవ రోజు ఆషాఢ శుద్ధ చవితి తిథి ప్రారంభం 8 జూలై 2024 సోమవారం రాత్రి తెల్లవారుజామున 5:12 నుంచి 10 జూలై 2024 బుధవారం ఉదయం 6:42 వరకు ఈ తిథి ఉందండి. ఈ రోజు నవదుర్గా రూపం అయితే కూష్మాండ దేవతగాను, అష్టమాత్రిక రూపమైన మహేశ్వరి దేవిగాను, వారాహి రూపమైతే కిరాత వారాహి రూపంలోనూ అమ్మవారిని పూజించాలి. నాలుగవ రోజు అమ్మవారికి దద్దోజనము లేక అల్లంతో చేసినటువంటి గారెలను నివేదించాలి. నవరాత్రులలో ఐదవ రోజు ఆషాఢ శుద్ధ పంచమి తిథి 10 జూలై 2024 బుధవారం అండి. ఉదయం 6:43 నుంచి 11 జూలై 2024 గురువారం ఉదయం 8:25 వరకు ఉంటుంది. ఈ రోజున నవదుర్గా రూపం అయితే స్కందమాతగాను, అష్టమాత్రికా రూపం అయితే కౌమారీదేవి రూపంలోను, వారాహిదేవి అయితే శ్వేతవారాహి రూపంలోనూ పూజించుకోవాలి. ఈ రోజున అమ్మవారికి పెసరపప్పుతో చేసినటువంటి అన్నాన్ని లేక దద్దోజనాన్ని నివేదించాలండి. నవరాత్రులలో ఆరవ రోజు ఆషాఢ శుద్ధ షష్ఠి తిథి ప్రారంభం 11 జూలై 2024 గురువారం ఉదయం 8:26 నుంచి 12 జూలై 2024 శుక్రవారం పగలు 11:20 వరకు తిథి ఉంది. ఈ రోజున నవదుర్గా రూపంలో అయితే కాత్యాయని దేవిగాను, అష్టమాత్రికా రూపం అయితే కాళీ చాముండీదేవి రూపంలోను, వారాహి అమ్మవారి రూపం అయితే ధూమ్రవారాహి రూపంలోనూ పూజించుకోవాలండి. ఈరోజు అమ్మవారికి పులిహోర లేదు అంటే కేసరిని నివేదించాల్సి ఉంటుంది. నవరాత్రులలో ఏడవ రోజు ఆషాఢ శుద్ధ సప్తమి తిథి ప్రారంభం 12 జూలై శుక్రవారం పగలు 10:23 నుంచి 13 జూలై 2024 శనివారం పగలు 12:22 వరకు కూడా తిథి ఉందండి. ఈ రోజున నవదుర్గా రూపం అయితే కాళరాత్రిగాను, అష్టమాత్రికా రూపం అయితే శాకాంబరి రూపంలోను, వారాహి అమ్మవారు అయితే మహావారాహి అమ్మవారి రూపంలోనూ పూజించాలి. ఈరోజు అమ్మవారికి శాకాన్నం లేక కదంబాన్ని నివేదించాల్సి ఉంటుంది. ఈ రోజున అమ్మవారిని విశేషంగా రకరకాలైన కూరగాయలు, పళ్ళతోనూ పూజించినట్లయితే విశేష ఫలితం లభిస్తుందండి. నవరాత్రులలో ఎనిమిదవ రోజు ఆషాఢ శుద్ధ అష్టమి తిథి ప్రారంభం 13 జూలై 2024 శనివారం పగలు 12:23 నుంచి 14 జూలై 2024 ఆదివారం పగలు 2:16 వరకు కూడా ఈ తిథి అనేది ఉందండి. ఈ రోజున నవదుర్గలుగా పూజించేటువంటి వారు మహాగౌరిగాను, అష్టమాత్రికా రూపంలో పూజించేవారు వారాహిదేవి రూపంలోను, వారాహి అమ్మవారి రూపాలను మాత్రమే పూజించేవారు వారాహి రూపంలోనూ పూజించాలి. ఈ రోజున అమ్మవారికి చక్కెర పొంగలి అలాగే బెల్లంతో చేసినటువంటి పానకాన్ని నివేదించాలండి. నవరాత్రుల్లో ఆఖరి రోజు తొమ్మిదవ రోజు అండి. ఆషాఢ శుద్ధ నవమి తిథి ప్రారంభం 14వ తారీఖు జూలై 2024 ఆదివారం పగలు 2:17 నుంచి 15 జూలై 2024 సోమవారం పగలు 3:58 వరకు కూడా తిథి ఉందండి. ఈ రోజున నవదుర్గా రూపంలో పూజించేవారు సిద్ధిదాత్రి రూపంలోను, అష్టమాత్రిక రూపాలైతే లలితా పరమేశ్వరి రూపంలోను, వారాహి అమ్మవారి రూపమైతే దండనీ వారాహి రూపంలోను పూజించాలి. 9వ రోజున అమ్మవారికి పాయసాన్నాన్ని నివేదన చేయాల్సి ఉంటుందండి. ఈ రోజుతో నవరాత్రి పూజ సమాప్తం అవుతుంది. ఈ వివరించినటువంటి నైవేద్యాలు చేయలేము, మాకు అంత తీరిక లేదు, సమయం లేదు, కానీ మేము చేసుకోవాలనుకుంటున్నాం అంటే అమ్మవారికి ఎంతో ప్రీతి పాత్రమైనవి బెల్లం పానకము, బూందీ లడ్డు, దానిమ్మ గింజలని అమ్మవారికి నివేదించండి. వీటిల్లో ఏ ఒక్కటి మీకు అవకాశం ఉంటే దాన్ని పెట్టుకోండి. వారాహి అమ్మవారిని రాత్రి దేవత అంటారు. ఈ అమ్మవారిని నైట్ టైం ఆరాధిస్తే అమ్మవారు శీఘ్రంగా కరుణిస్తుందండి. అమ్మవారి పూజ మరి ఏ సమయంలో చేయాలి అంటే రాత్రి పూజ చేసుకునేటువంటి వారు సూర్య అస్తమయం అయిన తరువాత, అది కూడా రాత్రి 8:30 దాటిన తర్వాత ప్రారంభించి నిర్వహించుకున్నట్లయితే చాలా మంచిదండి. రాత్రి కుదరని వారు సూర్యోదయానికి పూర్వమే ఉదయం పూజను చేయాల్సి ఉంటుంది. ఆషాఢ గుప్త వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు 9 రోజులు కూడా నిర్వహించుకున్న వారు ఉద్యాపన ఏ రోజున చెప్పాలి, అమ్మవారికి ఉద్వాసన ఎప్పుడు పలకాలి అంటే రాత్రిపూట పూజను నిర్వహించుకునేవారు 14 జూలై 2024 ఆదివారం రోజున అమ్మవారికి పూజను నిర్వహించుకుని ఉద్వాసన చెప్పుకోవాల్సి ఉంటుందండి. కలశం పెట్టుకున్నటువంటి వారు కలశాన్ని లేక పూజా పీటని 3 సార్లు కదిలించి అమ్మవారికి తాంబూలాన్ని ఇచ్చి నవరాత్రుల పూజను పూర్తి చేయవలసి ఉంటుంది. అదే ఉదయం పూజ చేసుకునేటువంటి వారు అమ్మవారికి ఉద్వాసన 15 జూలై 2024 సోమవారం సూర్యోదయానికి పూర్వమే పూజను నిర్వహించి అమ్మవారికి ఉద్వాసన పలకాలి. ఈ చూశారు కదండి, 2024 సంవత్సరంలో మనకి ఆషాఢ గుప్త వారాహి నవరాత్రుల్లో ఏ రోజున ప్రారంభమై ఏ రోజుతో ముగుస్తాయి, ఉద్వాసన ఏ రోజున పలకాలి అనేటువంటి వీడియోలను మీరు చివరగా తెలుసుకుందామండి. Thank you for watching. Thank you for watching. Thank you so much. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you.